నమస్తే, welcome to To The Point. Locker facility పొందే ముందు బ్యాంక్ కస్టమర్లు నిబంధనల గురించి తెలుసుకోవడం కీలకం. ఇలా చేయడం ద్వారా బ్యాంక్ కస్టమర్లు ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విలువైన వస్తువులను భద్రంగా ఉంచడంలో బ్యాంక్ లాకర్లు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. బ్యాంక్ లాకర్ మీ విలువైన వస్తువులకు సురక్షితమైన ఇంకా నియంత్రిత వాతావరణాన్ని అందిస్తుంది. ప్రభుత్వ రంగమైనా లేదా ప్రైవేట్ రంగమైనా అన్ని బ్యాంకులు కస్టమర్లకు లాకర్ సౌకర్యాన్ని అందిస్తాయి. ఇందుకు కొంత ఛార్జీలు బ్యాంకులకు చెల్లించాలి. అయితే మీరు తెలుసుకోవాల్సిన బ్యాంక్ నియమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇటీవల బ్యాంకులో నిబంధనల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. బ్యాంక్ లాకర్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు మీ బ్యాంక్తో కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. కేవైసీ లేకుండా లాకర్లను బ్యాంకులు అనుమతించవు. అయితే కేవైసీ కారణంగా లాకర్ను తీసుకున్న కస్టమర్ వివరాలు అందుబాటులో ఉంటాయి. అతను లాకర్ యాక్సెస్ చేసినప్పుడు లాకర్ గురించి సమాచారాన్ని పొందవచ్చు. ఇలా పారదర్శకతను కాపాడుతుంది. బ్యాంకులు మీ అవసరాలకు ఇంకా లభ్యత ప్రకారం లాకర్లను అందిస్తాయి. అందుకు మీరు మీ అవసరాలకు సరిపోయే లాకర్ను సెలెక్ట్ చేసుకోవాలి. కస్టమర్ లేనప్పుడు లాకర్ని యాక్సెస్ చేయగల నామినీ పేరును కూడా తప్పనిసరిగా మెన్షన్ చేయాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా యాక్సెస్ లావాదేవీలు జరుగుతాయి. అయితే మీరు లాకర్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు లాకర్ ఫీజులు, ఆన్ the rental ఛార్జీలను అర్థం చేసుకోవాలి. లాకర్ రెంటల్ అండ్ బ్యాంక్ నుండి సకాలంలో చెల్లింపుల గురించి కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. బ్యాంక్ లాకర్ పొందడానికి ముందు మీరు బ్యాంక్తో ఒప్పందంపై సంతకం చేయాలి. ఈ ఒప్పందం తప్పనిసరిగా నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్పై ఉండాలి. ఈ డాక్యుమెంట్లో ముఖ్యమైన షరతులు ఉంటాయి. మీరు దానిని క్షుణ్ణంగా చదవాలి. ఒప్పందం లాకర్ యాక్సెస్ విధానాలు, యాక్సెస్ సమయాలు, ఇంకా గుర్తింపును పేర్కోవాలి. లాకర్ ఎంతకాలం చెల్లుబాటు అవుతుందో కూడా తెలుసుకోవాలి. మీ లాకర్లో ఉంచిన వస్తువును రక్షించడానికి బ్యాంకులు అనేక భద్రతా ప్రమాణాలను పాటిస్తాయి. యూనిటీ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ప్రకారం ఇందులో బయోమెట్రిక్ యాక్సెస్, సీసీటీవీ కెమెరాలు అండ్ రిజిస్ట్రేషన్ రికార్డులు ఉంటాయి. మీరు అనుమానాస్పద కార్యకలాపాలు లేదా అనధికారిక యాక్సెస్పై అప్రమత్తంగా ఉండాలి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే వెంటనే బ్యాంకుకు తెలియజేయండి. చాలా బ్యాంకులు లాకర్ భద్రతతో పాటు లాకర్లో ఉన్న వాటికి బీమాను అందిస్తాయి. దొంగతనం లేదా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు లాకర్లో ఉంచిన వస్తువును ఈ బీమా రక్షిస్తుంది. కాబట్టి కవరేజీని పూర్తిగా అర్థం చేసుకోవాలి.